కుంభరాశికి వస్తే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశిలోకి వస్తున్నాయి. ఆదాయం వీరికి 8, వ్యయం ఏమో 14, రాజపూజ్యం 7, అవమానం 5గా చెప్పబడింది. ఈ రాశి వారికి అన్ని శుభకార్యాలు చేస్తారు. అలాగే ఈ సంవత్సరం వీళ్ళకి మధ్యమ ఫలితమే చెప్పబడింది. పోటీల్లో విజయం లభిస్తుంది. ధనాదాయం బాగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ధనాదాయం బాగా ఉన్న అదే సమయంలో ఖర్చు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అధికంగా ఖర్చులు ఉంటాయి. కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళి రావాల్సి వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. అధికారుల అనాదరణకి, ఆగ్రహానికి గురయ్యేటువంటి ప్రమాదం కూడా ఈ రాశి వారిలో కనపడుతోంది. శక్తి సామర్థ్యాలు బాగా ప్రదర్శిస్తారు. అత్యధికంగా ఖర్చులు ఉన్నప్పటికీ ఈ శక్తి సామర్థ్యాలను ఎక్కువ ప్రదర్శించడం వల్ల అనారోగ్యంగా సూచనలు కూడా, ఆరోగ్య భంగం కూడా మనకి సూచన వస్తుంది. బాధలన్నీ తొలగిపోయి వృత్తి వ్యాపారంలో మేలైన ఫలితాన్ని వారు ఆషాఢ మాసంలో చూసేటువంటి అవకాశం ఉంది. అలాగే కోరినవన్నీ సమకూరుతాయి. ఉద్యోగాభివృద్ధి ఉంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. వైద్య వైజ్ఞానిక రంగాల్లో కూడా మంచి ప్రావీణ్యం, పేరు ప్రతిష్టలు వీరు శ్రావణ మాసంలో చూడగలుగుతారు. అలాగే భాద్రపద మాసం వచ్చేటప్పటికి వీరికి అనవసరపు గొడవలు అవి కొన్ని చికాకులు వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. ఆశ్వీజ మాసంలోకి వచ్చేటప్పటికి వీరికి ఖర్చులు ఎక్కువ అవుతాయి. కార్తీక మాసంలోకి వచ్చేటప్పటికి వారికి విద్యారంగంలో ఉన్న వారికి మంచి రాణింపు వస్తుంది. ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొంటారు. ప్రయత్న లోపం లేకున్నప్పటికీ ఫలిత లోపం ఉంటుంది. అలాగే వీరికి కూడా ఎంతో కష్టపడినప్పటికీ 100% రిజల్ట్ రాదు. అయితే పితృదేవతల అనుగ్రహం బాగా కలిసి వస్తుంది కాబట్టి పితృదేవతల్ని ఆరాధించడం, తల్లిదండ్రులకి పూజించడం లాంటి కార్యక్రమాలు, చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం ద్వారా వీరు ఈ కష్టాలని నష్టాలని అధిగమించేటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆశీర్వచనం చాలా ముఖ్యం. సరిగ్గా నడవని యెడల అవి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి వీరు దేవతల నిత్యం దేవతారాధన చేసుకుంటూ తల్లిదండ్రులను పూజించుకోవడం ద్వారా వీరికి వచ్చే కష్ట నష్టాలని అధిగమించేటువంటి అవకాశం ఉన్నది.